Happy birthday Indu.
Happy birthday to day, happy birthday to day, happy birthday to happy birthday to day, happy birthday.
కాదు, టుడే అంటే ఈ రోజు అన్నట్టు, అందుకనే చెప్తుంది ఈ రోజు బర్త్డే, ఈ రోజు బర్త్డే అని.
పట్టుకో, చేయి పట్టుకో,
ఇంకేందా బుజ్జి, కట్ చేయండి.
కట్ చేయి.
అమ్మమ్మకి తెచ్చిన అమ్మమ్మకి ఫస్ట్ పెట్టిని.
ఏం కాదులే, వద్దు ఆ బుజ్జికి.
అది అమ్మకి ఇచ్చేసి తాతకు
రావాలి, సుదురా సుదురా.
పెట్టుకో, పెట్టుకో. ఏం చెప్పావు? హ్యాపీ న్యూ ఇయర్ చెప్పవా?
హ్యాపీ న్యూ ఇయర్ అంటే చెప్పు, హ్యాపీ న్యూ ఇయర్ చెప్పు.
హ్యాపీ బర్త్డే.
నువ్వు పెట్టే పైన కొంచెం కొంచెం పెట్టరా. ఆ, కొంచెం కొంచెం కట్ చేసి కొంచెమే కట్ చేయి.
అమ్మమ్మ.
నాకే చూస్తున్నాం. కాదు, ఈమెకు పెట్టారా?
ఆమెకే పెట్టాలి.
హ్యాపీ బర్త్డే తల్లి.
అమ్మమ్మ ఏది? ఇంకో అమ్మమ్మ, అమ్మమ్మని పెట్టాను.
కొంచెం కొంచెం కట్ చేయరా.
చెప్పు చెప్పు. కొద్దిగా పెట్టి చాలు.
అట్లా పెట్టు.
నేను నీకే ఫస్ట్ ఫస్ట్ నీకు పెట్టాలి.
వద్దు,
పెట్టినావా నువ్వు? పెట్టు. ఏదే అక్క పెట్టింది అల్వెలక్క?
పెట్టలే.
ఎంత కొద్దిగా పెడతాం, ఎక్కువ వద్దు. ఎంత తీ అంతే.
రమణ.
నేను తర్వాత కానీ నువ్వు నేను పెట్టిన ఆగు.
హ్యాపీ బర్త్డే ఇందు.
కొంచెం కొంచెం పెట్టు, ఎక్కువ తక్కువ తిన్న
అది ఊరికనే గుత్తుకే పడుతుంది. Happy birthday to day Indu. Late అవుతుంది, ఈడనే అవుతుంది.
పెట్టాలి వేళ. ఏ, వాళ్ళ పెద్దమ్మ
అలా పెడతారులే, అలా పెడతారు కానీ.
అయ్యో, మీరు తీసుకోరి.
కొద్దిగా కేక్ పెట్టి హ్యాపీ బర్త్డే.
హ్యాపీ బర్త్డే ఇందు. ఇందు కాదు, ఇందు.
సెల్ఫీ.
ఇంక రారి, ఇంక రారి.
ఇట్లనే పట్టుకో.
మనం
కాదు, మీకు అందరు తీసుకోపోయి.
వద్దులేరా.
కాదు, కట్ చేసిరా.
వద్దురా.
తలాంత పెట్టి కట్ చేసి.
వాళ్ళకి అందరికి తీసుకోరు.
అందరు తీసుకోరి.
డబల్ కట్ చేయిందు.
తల తల ఓ ముక్క ఇస్తే
ఐదయిందమ్మా.
నేను చెప్పేది అదే.
కట్ చేసి తల ఓ ముక్క ఇరి.
ఒక ఈడను వదిలారి.
కేకా? కేక్ అంటే
కేక్
తీసుకుందిరా, ఒక్కొక్క పీస్ తీసుకుందిరా కేక్.
అయ్యో రాసిన.
రెండు రెండు తీసుకో.
ఏమో తినమన్నా ఇష్టం కానీ తింటున్నా.
ఎవరో వాళ్ళకి కొడతా.
తల ఓ ముక్క ఇరి, ఏం కాదు కానీ.
అమ్మా, చాక్లెట్లు కొట్టు.
ఏది అమ్మేది? కొట్టు ఇస్తారా చాక్లెట్లు? ఇచ్చిరా మీకు?
ఇచ్చిన వాళ్ళకి ఎందుకు ఇస్తావు? ఇయ్యని వాళ్ళకి, ఇచ్చిన వాళ్ళకి ఇయ్యకు.
అలా పోయినాక ఇస్తాను నీకు.
ఏ, నాకు వద్దంటే నాకేమొద్దు, నేను నాకు ఆ చాక్లెట్ ఇష్టమేమో.
తీరా బుజ్జి, కట్ చేయి.
తల ఒకటి నీ చేతి మీద ఇయ్యి.
ఎందుకు ఇది తీరా?
వద్దు.
ఉంచు ఉంచు.
ఆ,
అందరికి తల ఒకటి.
ఆ, వస్తాయి మరి, తల ఒకటి వస్తుంది కానీ.
ఇచ్చినలే, వాళ్ళకి ఇచ్చిన ఉంచాను.
అదే కొంచెం
మాకెవరు ఇయ్యని.
చాక్లెట్ ఇచ్చిన.
చాక్లెట్ అది ఇయ్యని రాదు.
కేక్ కాదు నేను అనేది, చాక్లెట్ ఇచ్చిన. ఓమ్మా, తీసుకురా. ఓ అత్తమ్మ, కేక్ తీసుకురా. నేను నడవాలి.
ఏంటిరా స్కార్ఫ్? ఇగోండి, ఇదొకటి, ఇంకోటి నీ కాడ.
అమ్మకి ఇయ్యరా?
వదిన తినదేమో. అమ్మకిరా. ఏది తినదా? వదినా, నటు కేక్ నువ్వు తీసుకురా.
అదంతా తీసుకుంటుందా? తీసుకొని అది చుంది.
చున్ని కాదు, ఇది కూడా తీసుకుపోయిగా.
వాళ్ళకి ఇయ్యరా అలాగా? వాళ్ళకి ఇయ్యరా
వాళ్ళకి కూడా ఇచ్చిన, తీసుకో.
నేను పోతారా?
నేను కూడా తిన్నా.
నువ్వు తీసుకోరా, నువ్వు తీసుకో. ఎవరికి ఇయ్యలే? వాళ్ళకి నువ్వు తీసుకోరా మా కేకు.
నేను పోతా.
వాళ్ళకి ఇయ్య- రమణ, వాళ్ళకి ఇయ్యలే కేక్ ఇయ్యి.
నేను ఇచ్చిన అంటే.
నువ్వు ఇచ్చినవా?
అందరికి తీసుకొని పోరు.
ఆ బోరా కాడ తీసుకుపోయి మీ ఇద్దరు ఆడ వస్తా.
ఇంకా నేను తీసుకొస్తా పోనీ.
చిన్ని ఇటు పట్టుకో, ఇటు పెట్టుకో నువ్వు.
నేను తీసుకొస్తా పో, నేను తీసుకొస్తా పో.
తీసుకోరా, గుండుకు తీసుకో.
గీడ ఉంది తక్కువ.
తీసుకో పిల్లలకి.
ఆ, తీసుకో ఇందు నువ్వు.
నేను కూడా వస్తున్నా.
అది తీసుకో, అది చున్నీ ఇంకా అట్నే ఇది.
చిన్ని ఇవదే ఇక. ఇదా.
తీసుకపోరా పో.
పోయి ఆ పోత పోత.
గటక.
చిన్ని అతుకుద్ది.
నేను కూడా వస్తున్నా నాకు.
మీ ఏడున్నాయి సద్ది గిన్నెలు?
రేపు అనడం ఎలా లేకపోతే.
సద్ది గిన్నెలు ఏడున్నాయి? ఇటున్నాయి.
మరేమ్మా?
తీసుకోవతా పోరి, నువ్వు కూడా పో. కింద పడేరు చిన్నగా. వస్తుంది వస్తుంది. సామె ఏడాపిండు ఆటో ఆనేనంటే అట్నే లేక నువ్వు ఇల్లాక వచ్చిన కాడంగా వెళ్ళు.
హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు అయితే ఇందు బర్త్డే ఉండే, అందుకే పొలంలో ఇట్లా పత్తి చేలో ఇంత ఇట్లా చేసినాం సెలబ్రేషన్. అయితే ఎట్లుందో కామెంట్ చేయండి. అందరూ ఇందుకి బ్లెస్సింగ్స్ ఇవ్వండి. ఓకే బాయ్. మరి ఇంకొక క్యాన్ ఏడుంది? ఇంకొక can can ఒకటే ఉంది కదా ఈడ. బర్త్డే సెలక్షన్ మా సెలబ్రేషన్ మాత్రం సక్సెస్ఫుల్. ఇందుకి మరొక్కసారి హ్యాపీ బర్త్డే ఇందు.